Welcome back to my channel smiling Chaitu smiling. ఇప్పుడే కనుక కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రొటీన్గా చపాతీ చేసుకుంటాం కదండి, అలా కాకుండా బ్రేక్ఫాస్ట్కి కొత్తగా చేసుకుందాం రండి. గోధుమ పిండిని తీసుకోండి, టూ కప్స్, కొంచెం సాల్ట్, కొంచెం ఇది ఇలా కలిపేసుకొని మనకి చపాతీ పిండిలాగా ప్రాసెస్ మీకు తెలుసు కదా, చపాతీ పిండిలాగా కలిపేసుకోండి ముద్దలాగా. ఈ స్టఫింగ్ ఏంటంటే మనం ఇప్పుడు వెరైటీగా అని చెప్పాను కదా, ఈ చపాతీ ముద్ద చేసుకున్నాక స్టఫింగ్ చేస్తాను. స్టఫింగ్ మీ అందరికి ఐడియా ఉంటుందని నేను ముందే కలుపుకొని ఉంచుకున్నాను. ఈ స్టఫింగ్లో నేనేం వాడానంటే బాయిల్ చేసుకున్న పొటాటో, మిర్చి, కారం, సాల్ట్, ఆనియన్స్ ఎంతవరకు మొత్తం మ్యాష్ చేసేసుకొని కలుపుకొని ఉంచుకున్నాను స్టఫింగ్కి. ఇప్పుడు దీన్ని చపాతీ ముద్దలాగా తయారు చేసుకుందాం. చపాతీ ముద్దలాగా కలుపుకుందాం, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా. ఇదిగోండి, ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా వచ్చిద్ది. ఇదిగోండి, ఇలా రౌండ్గా బాల్ లాగా చేసేసుకొని సేమ్ చపాతీ లాగేనండి, కాకపోతే స్టఫింగ్ పెడతాం అంతే. ఇలా రోల్ చేసేసుకొని ఇలా అని ఫస్ట్ ఇలా వేసుకొని దాని మీద కూడా ఇలా వేసేసుకొని చపాతీలాగా రోల్ చేసేసుకోండి. అండి ఇలా స్టఫింగ్ చేసేసి పెట్టేసి ఇటు అటు రోల్ చేసేసేయండి. ఇలా కాల్చుకోవటానికి ఇలా పెట్టేసి దీన్ని కూడా ఇలా అనేయండి, ఇలా ఒత్తేసేయండి, అంటుకునిద్ది. ఇంతే, ఇంకోటి చేసుకుందాం. ఇదిగోండి, సేమ్ ఇందాకలాగా మళ్ళీ ఇంకోటి చేసుకొని స్టఫింగ్ పెట్టేసి కొంచెం ఇలా అనుకోండి, మళ్ళీ ఇలా అనేసి ఒత్తేయండి కొంచెం. ఇలా ఒత్తేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ అయినా పోసుకోండి, గీ అయినా పోసుకోండి, మీ ఇష్టం. నేనైతే గీ పోస్తున్నా. ఇలా వేసుకోండి. వాటి మీద కూడా ఇలా గీ స్ప్రెడ్ చేసేయండి.
కాలుతుందని చూసుకుంటా టర్న్ చేసుకుంటూ ఉండండి, మాడకుండా. ఇలా ప్రెస్ చేస్తూ ఉండండి కొంచెం. లోపల స్టఫింగ్ కూడా కొంచెం ఉడకాలి. ఇలా టర్న్ చేసుకోండి. బాగా రెడ్గా రావాలండి. ఇదిగోండి ఈ కలర్ వచ్చిన దాకా ఉంచుకొని కట్ చేసేసుకోండి స్టవ్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఇలా కట్ చేసుకోండి. ఇంతేనండి చపాతీ వెరైటీగా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.